రేపు అండర్ వాటర్ మెట్రో ట్రైన్ ప్రారంభించనున్న మోదీ. కలకత్తా, మార్చి ఆరు కోల్కతాలో ముఖ్యమైన రోజు కానుంది. ఎందుకంటే భారతదేశంలోనే మొట్టమొదటి అధునాతన అండర్ వాటర్ మెట్రో రైల్ సర్వీస్ను ఈ నెల ఆరున కోల్కతాలో భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. గత పదేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయికి చేరుకుందని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇది తూర్పు పశ్చిమ మెట్రో కారిడార్. ఇందులో నది కింద సొరంగం ఉంటుంది. కోల్కతా మెట్రో ప్రాజెక్టు యొక్క అనేక దశలలో ఇది ఒకటని ఆయన తెలిపారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా ప్రధానమంత్రికి మరియు రాష్ట్రపతికి ఒక నివేదిక సమర్పించడం జరిగింది. ప్రధానమైనటువంటి అంశం అంటే పశ్చిమ బెంగాల్లో గత కొన్ని రోజులుగా నిరంతరంగా హిందువుల మీద దారుణమైనటువంటి అత్యాచారం జరుగుతోంది. అక్కడ షహజహాన్ షేక్, తృణమూల్ కాంగ్రెస్ లీడర్, తన పార్టీ కార్యాలయానికి హిందూ అమ్మాయిలని పిలిపించుకొని మళ్ళీ మరీ బలాత్కారం చేయడం అనేటువంటిది మీడియాలలో మనం చూస్తున్నాము. అక్కడ అందరూ కూడా ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంది అంటే ఇంటికొచ్చి ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయి అత్యాచారం చేస్తున్నారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి పశ్చిమ బంగాల్లో ఇప్పుడు వచ్చింది. అక్కడ దేవీ దేవతలను అవమానం చేయడం కానీ, దేవాలయాల మీద దాడులు చేయడం కానీ, హిందూ కార్యకర్తలని చంపడం కానీ, బీజేపీ అభ్యర్థులపైన దాడి చేయడం కానీ, ఇవన్నీ కూడా కామన్ అయిపోయింది. ఇంత ఒక పరిస్థితి ఇప్పుడు నిర్మాణం అయిందంటే అమిత్ షా అక్కడ ప్రచారానికి వెళితే అప్పుడు కూడా అక్కడ రాళ్లు దాడులు చేయడం అనేటువంటిది జరిగింది. ఇది చాలా చాలా హేయమైనటువంటి కృత్యము. దీన్ని పూర్తిగా మేము నిషేధిస్తున్నాము. పశ్చిమ బంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. డైరెక్ట్ యాక్షన్ డే అనేటువంటిది ఏదైతే మహమ్మద్ అలీ జిన్నా సమయంలో జరిగిందో అదే రకమైనటువంటి నరసంహారము పశ్చిమ బంగాల్లో జరుగుతోంది. దీనిని వెంటనే అరికట్టాలని ప్రధానమంత్రి మోదీ గారికి మేమందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. వెంటనే అక్కడ రాష్ట్రపతి పాలన తీసుకురావాలి, హిందూ సమాజాన్ని రక్షించాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
మన ఆడపిల్లల కోసం, మన కోసం, మన భావితరాల పిల్లల కోసం ఇకనైనా హిందువులం ఏకమై ఉందాం. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాలు పోరాటగానే అయోధ్య రాలేదు. మధురలో పెద్ద ఆయన వెళ్ళి శ్రీకృష్ణ మందిరం చూపెట్టాడు ద్వారకలో మనందరికి కూడాను. ఎక్కడ అంటే ద్వారకలో చూపెట్టాడు. కాశీ జ్ఞానవ్యాపిని చూశాము. ఇంకా చాలా ఉన్నాయి చూసేది. మన సాంప్రదాయాలు, సనాతన ధర్మాలు కాపాడే వాళ్ళకి మీ అమూల్యమైన సమయం వెచ్చించండి. వచ్చేవి ఎలక్షన్లు, ఓటు కోసమే బ్యాంకింగ్ చేస్తున్నారు. మన పిల్లలకి ఏం కావాలి? వైద్య విద్యం కా విద్య కావాలి. ఉచిత పథకాలు మనకొద్దు, బస్సులు ఎక్కలేము. ఇది గుర్తుపెట్టుకోండి. ఏది ఉచితం ఇస్తుందో వెంకట మనకి ఇంకోటి వస్తుంది. మన ధర్మం కాపాడే వాళ్ళకే మనం అండగా నిలబడదాం. సనాతన ధర్మాన్ని ఎవరు కాపాడితే వారికే అండగా ఉందాం.
గత పద్నాలుగేళ్ల క్రితం చూడండి భారతదేశం, ఇప్పుడు చూడండి. సత్యం మాట్లాడుతున్నాను. ఒకప్పుడు భారతదేశం చూస్తే, శ్రీలంకను చూస్తే, కానీ మనం కులాల్లో విడిపోయాం. ఇక్కడికి ఇంతమంది వచ్చారు, అభిషేకం చేశాను. ఎవరినైనా కులం అడిగానా? నేను గోత్రం మాత్రమే అడిగాను. కులం ఎక్కడ పుట్టిందో మీరే చూసుకోండి. మనకు కావాల్సిన రిజర్వేషన్ లేని చదువు కావాలి. మనం అఖండ భారతం నిర్మించుకుందాం. ప్రపంచ స్థాయిలోనే భారతదేశానికి కర్మభూమిగా, వేద భూమిగా గుర్తింపు ఉన్నది. దీన్ని మనందరం కాపాడుకుందాం. పాశ్చాత్యక పోయి ఉన్న సంస్కృతిని ఎవరు నాశనం చేయకండి. మన సాంప్రదాయం చాలా గొప్పది, తెలుసుకోండి. మన పిల్లలకు తెలపండి. మన వైద్య విద్య విద్య కూడా ఒకప్పుడు వేరే వారి చేతిలో ఉండేది. అందువల్ల అక్బరు, బాబరు వీళ్ళందరూ మనకు వచ్చారు. మనల్ని పరిపాలించిన రాజులు మనకి ఎవరికీ తెలియదు. దొంగ సీతమ్మ తెలియదు, ఇంకో అమ్మ తెలియదు, ఎవరో తెలుసు. మత మార్పు చేసిన వాళ్ళందరూ మనకి బాగా పరిచితులయ్యారు. కానీ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి మాత్రమే మీరు అండగా ఉండవలసిందిగా ప్రార్థన, రిక్వెస్ట్, నమస్కారం కూడా చేస్తాను. ఎటువంటి ఇబ్బంది లేదు. వేద పాఠశాలను రక్షించండి, వేదాన్ని రక్షించండి, గోమాత సనాతన ధర్మానికి వేసి ధర్మాన్ని గెలిపించండి, ధర్మ మార్గంలో ఉండండి, ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. దేవుడు లేదనుకున్నాం, అమెరికాలో ఎవరో ఉన్నారు, అక్కడి నుంచి ఫోన్ చేస్తే ఎలా వస్తుంది అంతరంగాలు చెప్పండి? అక్కడ మాట్లాడుతున్నామా లేదా? మనిషిని మనం చూడట్లేదు కదా, ఫోన్లోనే మాట్లాడుతున్నాం, అవునా కాదా? అక్కడ మనిషి అలా అంటే మనం సంతోషపడుతున్నాం. భగవంతునికి చేసే అర్చన కూడా అలానే ఉంటుంది. స్వామి సత్ఫలాన్ని ఇస్తాడు. ఎక్కడ లేదు చెప్పండి? జలంలో ఈశ్వరుడు ఉన్నాడు, గాలిలో వాయులింగేశ్వరుడు ఉన్నాడు, అగ్నిలో అరుణాచలేశ్వరుడు ఉన్నాడు, జలంలో జంబుకేశ్వరుడు ఉన్నాడు, పృథివీలో కాంచీపురం పృథివీలింగం ఉన్నది, మరియు ఆకాశలింగం చిదంబరమై పంచభూత లింగమై ఈశ్వరుడే ఉన్నాడు. మొత్తం వ్యాపించి ఉన్నవాడే ఈశ్వరుడు. అతన్ని సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి. మనకు శక్తి ఇచ్చినాడు. కావున అందరం ఏకమై ఉందాం. గుడికి వచ్చేటప్పుడు సాంప్రదాయ దుస్తుల్లో వద్దాం, ధర్మాన్ని కాపాడదాం. మన.